కర్ణాటకలో రాజకీయం రసవత్తరంగా మారింది. సార్వత్రిక ఎన్నికల సమరంలో మూడో విడతలో ఉత్తర కర్ణాటకలోని పద్నాలుగు నియోజకవర్గాలకు మే ఏడున పోలింగ్ జరగనుంది. ఇప్పటికే దక్షిణ కర్ణాటకలో పోలింగ్ పూర్తవ్వగా ఈ దశలో జరిగే పోలింగ్తో కర్ణాటకలో ఎన్నికలు ముగుస్తాయి. లోక్సభ ఎన్నికల మలి విడత పోలింగ్ జరిగే స్థానాల్లో గెలుపు సీనియర్ నేతలకు సవాల్గా మారింది. పార్టీపై తమ పట్టు నిలుపుకోవాలన్నా, ఉనికిని కాపాడుకోవాలన్నా, ఎదురవుతున్న సవాళ్లకు సమాధానం చెప్పాలన్నా ఈ ఎన్నికల్లో గెలుపు అగ్రనేతలకు తప్పనిసరి. దీంతో ఉత్తర కర్ణాటకలో పోరు ప్రతిష్టాత్మకంగా మారింది.
బరిలోకి దిగిన వారసులు, నేతల భావోద్వేగ ప్రసంగాలు, గెలుపు తలుపు తట్టేందుకు వ్యూహాలు, తమ ప్రభావం ప్రాభవం తగ్గలేదని నిరూపించుకునేందుకు సీనియర్ల ప్రణాళికలు, ఇవన్నీ కలిసి ఉత్తర కర్ణాటకలో రాజకీయ వేడి పతాక స్థాయికి చేరింది. కర్ణాటకలో మొత్తం ఇరవై ఎనిమిది లోక్సభ స్థానాలు ఉండగా అందులో ఏప్రిల్ ఇరవై ఆరున దక్షిణ కన్నడ ప్రాంతంలోని పద్నాలుగు లోక్సభ స్థానాలకు పోలింగ్ ముగిసింది. మూడో విడతలో ఉత్తర కర్ణాటకలోని మిగిలిన పద్నాలుగు స్థానాలకు మే ఏడున పోలింగ్ జరగనుంది. దక్షిణ కర్ణాటకతో పోలిస్తే ఉత్తర కర్ణాటకలో భిన్నమైన రాజకీయ వాతావరణం నెలకొంది. ఇక్కడ పోటీ చేస్తోన్న అభ్యర్థుల్లో అత్యధికులు సీనియర్ నేతలు, మంత్రుల వారసులు ఉండడంతో ఇక్కడ పోటీ ఆసక్తికరంగా మారింది. చక్రం తిప్పగలిగే స్థాయిలో ఉన్న నేతలను చూసి ఆయా పార్టీల అధిష్టానాలు వారి వారసులకు టిక్కెట్లు కేటాయించాయి. జాతీయ పార్టీల్లో సీనియర్లు, మంత్రులు గెలుపు హామీలిచ్చిన తర్వాతే వారి వారసులకు అధిష్టానాలు టికెట్లను కేటాయించాయి. ఈ హామీతో వారసులు గెలిచినా ఓడినా పూర్తి బాధ్యత వారి ఇంటి పెద్దలదే కానుంది. దీంతో ఉత్తర కర్ణాటకలో లోక్సభ పోరు సీనియర్లకు, మంత్రులకు ప్రతిష్టాత్మకంగా మారింది. ఉత్తర కర్ణాటకలోని మొత్తం పద్నాలుగు నియోజకవర్గాల్లో బరిలో నిలిచిన మొత్తం ఇరవై ఎనిమిది మంది ప్రధాన అభ్యర్థుల్లో పది మంది రాజకీయ కుటుంబాల నుంచి వచ్చిన వారే ఉన్నారు. వీరిలో కేవలం ఇద్దరికే ఇంతకుముందు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన అనుభవం ఉంది. మిగిలిన ఎనిమిది మంది కనీసం స్థానిక ఎన్నికల్లోనూ పోటీ చేసిన అనుభవం కూడా లేదు. ఉత్తర కర్ణాటకలో అగ్రనేతల వారసులు, బంధువులను బరిలోకి దింపిన పార్టీలో కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఈ విడతలో భాజపా కేవలం ఇద్దరు వారసుల్నే బరిలో దింపగా కాంగ్రెస్ ఎనిమిది మందిని పోటీకి నిలిపింది. భాజపాతో పోలిస్తే కాంగ్రెస్ పెద్దలకే తమ వారసుల్ని గెలిపించే బాధ్యత ఎక్కువగా ఉంది. ఈ స్థానాల్లో అభ్యర్థుల గెలుపోటములు సీనియర్ల భవిష్యత్తుకు, ప్రతిష్టకు సవాల్గా మారాయి. ఉత్తర కర్ణాటకలో గెలుపు అనివార్యమైన వారిలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా ఉన్నారు. ఖర్గే వరుసగా ఏడుసార్లు ఎంపీగా గెలిచిన కలబురిగి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో తన రాజకీయ జీవితంలోనే తొలి పరాజయాన్ని మూటగట్టుకున్నారు. తనకున్న ఏఐసీసీ బాధ్యతలు, రాజ్యసభ సభ్యత్వం కారణంగా కలబురిగి నియోజకవర్గం నుంచి మళ్లీ పోటీ చేయలేక అల్లుడు రాధాకృష్ణ దొడ్డమణిని ఖర్గే ఎన్నికల బరిలో దింపారు. ఇటీవల ఖర్గే కలబురిగిలో ప్రచారం చేస్తూ భావోద్వేగానికి గురయ్యారు. తన అల్లుడిని గెలిపించకపోతే తనకు ఈ చోట స్థానం లేనట్లే అని, కనీసం తన అంతిమ సంస్కారానికైనా రావాలని ఖర్గే ఓటర్లను అభ్యర్థించారు. ఖర్గే లాంటి సుదీర్ఘ అనుభవం ఉన్న నేత ఇలా భావోద్వేగానికి గురయ్యారంటే ఖర్గేకు అల్లుడి గెలుపు ఎంత కీలకమో అర్థమవుతోంది. తన కుమారుడు కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే సాయంతో తన ప్రతిష్టను కాపాడుకునేందుకు ఖర్గే ప్రయత్నం చేస్తున్నారు. తన రాజకీయ మార్గదర్శకత్వంలోనే ఎదిగి ప్రత్యర్థిగా మారి భాజపా అభ్యర్థిగా మారిన ఉమేష్ జాదవ్ ఇక్కడ పోటీ పడుతుండటం ఖర్గేకు కంటగింపుగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జాదవ్ చేతిలోనే ఖర్గే ఓటమి పాలయ్యారు. ఈ ఎన్నికలు కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి, భాజపా పార్లమెంటరీ బోర్డు సభ్యుడు యడియూరప్ప కూడా ప్రతిష్టాత్మకంగా మారాయి. శివమొగ్గ నుంచి యడియూరప్ప ఇద్దరు కుమారుల్లో పెద్దవారైన బీవై రాఘవేంద్ర పోటీ చేస్తున్నారు. ఇప్పటికే భాజపా కర్ణాటక అధ్యక్షుడిగా యడియూరప్ప చిన్న కుమారుడు బీవై విజయేంద్ర ఉన్నారు. ఇప్పుడు పెద్ద కుమారుడు రాఘవేంద్రకు టికెట్ ఇవ్వడంపై పార్టీలో పలువురు సీనియర్లు బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. కుటుంబ రాజకీయాలకు దూరంగా ఉండే భాజపా కర్ణాటకలో యడియూరప్ప కుటుంబం చేతుల్లో చిక్కుకుందని సీనియర్ నేతలు ఈశ్వరప్ప, సిటీ రవి, బసవనగౌడ్ యత్నాల్ వంటి సీనియర్లు ఆరోపించారు. యడియూరప్పపై ఆగ్రహంతో ఉన్న ఈశ్వరప్ప స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఇది భాజపాకు నష్టం కలిగించే అవకాశం ఉంది. పార్టీలో ఎదురవుతున్న వ్యతిరేకతకు బదులివ్వాలంటే కుమారుడు రాఘవేంద్ర గెలుపు యడియూరప్పకు తప్పనిసరైంది. సొంత జిల్లాలో కుమారులిద్దరి రాజకీయ భవిష్యత్తును తీర్చిదిద్దాలంటే ఈ ఎన్నికల్లో రాఘవేంద్రను గెలిపించడం యడియూరప్పకు అనివార్యంగా మారింది. కర్ణాటక శాసనసభలో అత్యంత వృద్ధ ఎమ్మెల్యేగా ఉన్న తొంభై తొమ్మిదేళ్ల శామనూరు శివశంకరప్ప కాంగ్రెస్ పార్టీతో గొడవపడి మరీ కోడలు ప్రభా మల్లికార్జునకు టికెట్ ఇప్పించుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో లింగాయతుల ప్రాభవాన్ని పెంచాలన్న లక్ష్యంతో ఆయన కోడలి గెలుపు తన గెలుపుగా భావించి ప్రచారం చేస్తున్నారు. మరోవైపు మంత్రుల వారసులు కూడా ఈ విడతలో ఎన్నికల బరిలో నిలిచారు. బెళగావిలో పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి మృణాల్ హెబ్బాల్కర్ తల్లి లక్ష్మీ హెబ్బాల్కర్ కర్ణాటక మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. బాగల్కోటలో పోటీ చేస్తున్న సంయుక్త పాటిల్ తండ్రి శివానంద పాటిల్ కర్ణాటక వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. బీదర్లో పోటీ చేస్తున్న సాగర్ ఖండ్రే తండ్రి ఈశ్వర ఖండ్రే అటవీ శాఖ మంత్రి కాగా, చిక్కోడి బరిలో నిలిచిన ప్రియాంక జార్కిహోలీ తండ్రి సతీష్ జార్కిహోలీ కూడా మంత్రిగా ఉన్నారు. దావణగిరి అభ్యర్థి ప్రభా భర్త మల్లికార్జున, శివమొగ్గ అభ్యర్థి గీతా శివరాజ్ కుమార్ సోదరుడు మధు బంగారప్ప కూడా సిద్ధరామయ్య ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారు. వీరు తమ కుటుంబీకులను గెలిపించుకోకపోతే ఆ ప్రభావం వారి మంత్రి పదవిపై పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి వీరు తమ వారిని గెలిపించుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. వీరంతా దాదాపు అభ్యర్థులుగానే ప్రచారంలో తిరుగుతున్నారు. వారసులను గెలిపిస్తామన్న భరోసాతోనే టికెట్లు తీసుకున్నారు. ఆయా స్థానాల్లో అభ్యర్థుల తరపున రోడ్ షోలు, బహిరంగ సభలు, కార్యకర్తలతో సమావేశాలన్నీ మంత్రులే నిర్వహిస్తున్నారు.